ఎవ్వరిలో పెళ్ళి ఉంది కదా.
అరే నువ్వు కూడా ఎందుకు వచ్చినావు పైకి?
పట్ట షాట్.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
మెంటల్
వచ్చేసా.
ఎందుకు ఎందుకు కట్ చేస్తున్నా?
ఎందుకు వచ్చినా నిన్న జుట్టు కట్ చేసారు మళ్ళీ.
వాళ్ళకి జుట్టు కట్ చేస్తా అని అలా కట్ చేస్తావా?
ఏ పట్టుకోరా మీ అన్న.
రేయ్
ఇలా పట్టుకో విష్ణు.
నువ్వు మెంటలా? నీకు పిల్లలు కట్ చేస్తావా? గుండెలు చేస్తావా?
కట్ చేస్తలేను. నువ్వు నీకు అరే తీసుకురాపరా మీ అన్న చేద్దాం గుండు.
ఇడు అరే మీరు కడితే కట్టించుకుంటారు.
అరే మీ అన్న చేద్దాం గుండు.
అరే ఇట్లా తాడు తాడు కట్టించుకుర్రా?
ఏమో ప్లానింగ్. షార్ట్ వీడియో లేదు, కట్టుకుంటు వీడియో లేదు. నువ్వు అసలు ఎందుకు వచ్చిన ఇంత జల్దీ రావుగా.
ఇక్కడ చూడు, నువ్వు నిన్న నీకు కట్ చేసినా అని చెప్పి ఆ కెమెరా కూడా పెట్టినావా?
కెమెరా పెట్టినా అన్ని వీడియో.
చూడు గాయస్, నాకు నేను నిన్న ఏదో నేను REVANGE తీసుకున్నా.
డాడీ ఏమంటున్నాడు?
REVANGE REVANGE ఉండాలి,
తప్పించుకులే.
ఏ మీ అన్నకి దమ్మొస్తుంది లీలీరా.
REVANGE REVANGE ఉండాలి.
అరే మీ అన్నకి దమ్మొస్తుంది లీలీరా.
నాకు దమ్మొస్తుంది ఇంత పైకి ఎక్కే వారికి.
అంతగానం దూరం నుంచి ఉరికొచ్చి నేను నేను అన్న REVANGE తీసుకున్నాను.
REVANGE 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 తీసుకోవాలి. ఇట్లా ముందే పెళ్ళి ఉంది. అరే
అరే మీకు గుండు చేయాలని పెళ్ళికి పోతా.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
అరే ఆకాష్ కత్తి కట్ చేయరా.
నేను ఒక్కరికైనా గుండు చేస్తా.
కత్తి ఆకాష్ కత్తి.
పెళ్లి చేస్తాను.
నేను చేస్తా గుండు, మళ్ళీ కట్ చేస్తా, మళ్ళీ నాటకాలు చేస్తా అంటే కానీ అరే అని తాడిప్పురా, తాడిప్పురా, ఇప్పురా తాడిప్పు, తాడిప్పు తాడిప్పు దబ్బున.
కట్ చేయి.
వాళ్ళతో నువ్వేంది వాళ్ళకి కట్ చేసేది?
కట్ చేస్తా గుండు.
ఏం కట్ చేస్తావు?
అసలు నలుగురికి గుండు చేస్తానా?
వద్దా మళ్ళీ తీస్తా.
పక్క గుండు చేస్తా. తీస్తావా?
ఏమంటే అరే మీరు మెంటలే అరే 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 ఇక్కడ దత్తుకరా కాదురా, మీరు మెంటల్
నువ్వు ఎందుకు
వచ్చేసా.
ఎందుకు వచ్చి కట్టించుకురా? తీయింది.
లేదు, నువ్వు రా.
అరే జరుగు SARITHA, మంచిగా పెళ్ళి ఉంది.
ఆ నా చేతు పట్టుకో.
పెళ్ళుంది మళ్ళీ జుట్టు లేదా? నా జుట్టు పెళ్ళికి నాకు జుట్టు అవసరం లేదా?
నేను కొద్దిగా ఏదో చేద్దామనుకో ఏదో అయింది.
అట్లెట్లయితే
అరే అందరు అరే జరుగు.
నా
అరే అరే మీరు నిజంగా ఎందుకు వచ్చిరా పైకి? అరే ఇప్పురా దత్తు అని అని తిప్పు. దమ్మొస్తుంది వద్దు SARITHA, మంచిగా చెప్తున్నా నేను.
నేను ఎవ్వరికన్నా ఒక గుండు చేసినా
చేసేది లేదు.
రావట్లేదే.
పెళ్ళి పెళ్ళి ఉంది, పెళ్ళి చేస్తా
అంటే పెళ్ళుంటే మీ జుట్లు గింత గింతనే ఉంటాయి కాబట్టి గుండ్లు ఉండదు.
వద్దు. అరే అరే నడు రాకనా?
నాకు జుట్టు కట్ చేయాలా?
ఓడు ఓడు సపోర్ట్ చేసిందా మీకు? అరే జఫా జెఫీ జూఫీ.
వాడు నేనే లేడు, వాడు ఏమననే అనొద్దు.
అరే ఇప్పుడు వదిలేస్తే SARITHA, మళ్ళీ వచ్చినప్పుడు REVANGE REVANGE.
చూడండి గైస్, REVANGE REVANGE కాదు.
అరే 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 ఎందుకు అంత పడుతున్నావు?
ఎట్లయినా నేను కట్ చేస్తా, ఎట్లయినా నేను REVANGE తీసు.
చల్లగా నీళ్ళు తాగొద్దు, ముట్టొద్దు. నేను పోస్తా.
మీ అన్న కావాలి.
నువ్వు నాకు సపోర్ట్ చేస్తాను, మీ అన్నకు సపోర్ట్ చేసుకుంటా. ఇప్పుడు మీ అన్న ఫోన్ చేయంగానే ఉరికొచ్చిన పెద్ద ఓ లేచి ఎగురుతురు.
చాలా
Master plan.
రోజు జర నాకు దమ్ము వస్తుంది.
ఫస్ట్ నేనే పెట్టుకున్నా.
ఎంత దూరం నుంచి ఉరికొచ్చి
చూడండి.
ఎంత దూరం నుంచి ఉరికొచ్చినా
నేను నిజంగా కట్ చేసిన దెబ్బ దెబ్బ వచ్చిన తెలుసా?
నిజంగానే గుండు చేస్తా, నీకు తెలుసు కదా.
ఇది చేసినా ఇది చేసినా చేస్తాను నాకు తెలుసు.
నేను చేస్తా అంటే చేస్తా,
నువ్వు ఫస్ట్ వద్దు,
అన్న ఒక్క ఇంటికి కట్ చేయాలి.
గుండు చేస్తా.
నేను నేనున్నంతసేపు వాళ్ళకి గుండు చేయలేవు.
నాకు కానీ నీకే గుండు చేస్తా.
నాకు చేస్తా.
నాకు వాటర్ కావాలి,
వాటర్ వాటర్ తాగు తాగు.
కట్ చేయాలి,
అక్క కత్తిరిస్తా.
ఇగో మంచిగా SARITHA చెప్తా.
కట్ చేయను ఇప్పుడు.
ఏ అమ్మ,
అక్క కత్తిరిస్తా జుట్టు.
అరే మీరు ఎందుకు వచ్చిర్రా పైకి?
షార్ట్ వీడియో తీద్దామని పిలిచింది.
షార్ట్ చేయమ వీడియో చేద్దామని చెప్పి తీసుకొచ్చి ఏయ్ మంచిగా చెప్తున్నా ఇప్పుడు.
డాడీ నా ఇది తెగిపోయింది.
నేను గుండు చేద్దాం అనుకుని చూసాడు ఆయన.
కాదురా మీరు షార్ట్ వీడియో చేస్తా అని చెప్తే మీదికి వస్తారా? రా మెంటల్గా అలా మీరు?
అంటే అది
ఆ షార్ట్ వీడియో చేస్తా అంటాను, ఏమైనా చేస్తా అంటాను. నా మీద REVANGE చేసింది కాబట్టి REVANGE తీసుకుంటాను.
ఎక్కువైపోయింది.
నేను ఈ రోజు తప్పించుకుంటే రేపనే తీసుకుంటా, నేను ఎప్పుడైనా తీసుకుంటా.
చూద్దాం చూద్దాం పెళ్ళైనా.
చూద్దాం.
ఎట్టి పోయి పెళ్లి పోయే లోపు మీ అందరికి ముగ్గురు నలుగురితో ఎవరిలో పెళ్ళి ఉంది కదా,
ఏ పెళ్ళికి?
అరే నువ్వు కూడా ఎందుకు వచ్చినా పైకి?
కానీ పెళ్లి
పట్ట షాట్.
పైకి
పోయే లోపు నేను గుండు చేస్తా.
ఆ వీడియో అని చెప్పింది అక్క.
వీడియో అని చెప్పి
వీడియో అని చెప్పింది.
వీడియో అని చెప్పి తీసుకొస్తా పైకి మెంటల్.
వాటర్ ఏంటి ఫస్ట్
అరే ఇక్కడ రారా, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. మొన్న వారం నుంచి వీడియోలు వస్తలేవు, ఇప్పుడేమో సపోర్ట్ సపోర్ట్ చేస్తారా?
అవును
సపోర్ట్ చేస్తారు.
ఆ చేస్తారు చేస్తారు. వాడు లేడు, వాడు ఊరికి వెళ్ళిండు, సపోర్ట్ చేస్తాడు. వీళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తారు ఈ పిచ్చోళ్ళు?
అరే నిజంగానే మీకు మెంటల్? అరే అరే ఎందుకు వచ్చిర్రా? నాకు అరే చెప్పగానే వస్తారా? అరే ఇక రారా.
కనీసం జుట్టన్నా కట్ చేయాలని ఉంది.
ఎందు ఎందుకు వచ్చారు చెప్పు నాకు ఫస్ట్ చెప్పు, ఎందుకు వచ్చి?
పిలిచింది ఆకాశం కింద పంపించి వీడియోలు తీసుకుందాం దాని చెప్పి పిలిచింది.
నేను పిలవడం కాదు,
నువ్వు దమ్ముంటే కట్ చేసి చూపి. ఇట్లా ఇది వచ్చి
ఆ మా అన్న ముందు చేసి చూపి.
నీకు
అది అది వచ్చి ఇది వచ్చి
ధైర్యం లేదు కాబట్టి మీ అన్నం పిలుచుకొని మీ అన్నం పిలుచుకొని మాట్లాడుతురా.
ఆ పెద్ద నాటకాలు చేస్తుంది.
అన్న ముందు చేయి కట్టు గుండు. అన్న ముందు చేయి గుండు.
అన్న ఏమైనా పెద్ద అయినా అన్నకి అన్నకి ఇట్లా గీక్తా, అన్నకి ఇట్లా గీక్తా,
ఇగో గాయస్, ఈమెతో కాదు, ఈమె ఈమెతో కాదు ఇక నోట్లో ఆకలి అయితే ఈమెతో కాదు గాయస్, వేస్ట్, ఈమెతో కాదు.
ఏంటి గాయ్స్ అక్క?
పక్కా చేస్తా,
ఏదో వెనకెళ్ళి అని చెప్పి తీసుకొని వచ్చి పైకి గుండు కొట్టిస్తాను తీసుకొచ్చింది.
విష్ణు నీ చేతులు కట్టేసావు.
ఏదో ఒకటి చెప్పి
చేయలేదు
పక్కా ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఏదో ఒకటి చెప్పి గుండు చేపిస్తా అని చెప్పింది.
మళ్ళీ ఈ రెండు రోజులు మూడు రోజులు గుండు ఒక్కరిదన్నా అవుతుంది చూడు ఖచ్చితంగా.
ఏ అని ఇతను కాదు
అవ్వ
చూసామా,
ఫస్ట్ చేసినాక
గాయస్ కానీ కూడా అక్క చేయలేదు, పెట్టలేదు అంతే.
తలుచుకుంటే నవీనే చేసేస్తా గుండు. నేను తలుచుకుంటే నవీనే గుండు చేస్తా.
పడుకున్నప్పుడు చేస్తాం.
చూద్దాం మళ్ళీ ఇక ఉన్న గిన్నె ఇంటికెళ్ళు గిన్నె అయితే గిన్నె అయితే
అక్క విఎస్ అన్న
అప్పుడు మొత్తానికి కొరిగేస్తా, సగం గుండు కొరిగేది, ఫుల్ గుండు కొరుగు.
ఏ REVANGE REVANGE అయిపోయింది. ఇవన్నీ పెట్టుకోక SARITHA మంచిగా ఉన్నాయి.
నేను REVANGE అని నిజంగా నేను REVANGE అనుకోలే.
అక్క వైట్ హెయిర్ వస్తుంది.
ఇవన్నీ చేస్తే మంచిగా ఉన్నాయి చెప్తున్నా.
అక్కడ సపోర్ట్ చేసుకుంటా.
ఏ మీరు నిజంగా నా చెప్తూ వస్తారు రాబోయ్ పైకి. నువ్వు ఒకటి ఆమె ఏదో
ఇక్కడ ఒకసారి ఒకసారి ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఆల్రెడీ నేనే తీసేసుకున్నా క్లిప్లో పెట్టి.
ఆమె ఏదో చెప్పింది అని ఉరుకొచ్చిర్రు. ఏ ఆగరా బాయ్, మీరు ఎందుకు వచ్చినారా పైకి?
ఇగో నేను షార్ట్ వీడియో తాళ్ళు తెచ్చుకున్నా.
ఆ.
నువ్వు కొంచెం థింక్ చేయాలి కదా ఏదో చేస్తుందని. ఎంత శుద్ధ పూసలు నానే.
నువ్వు అక్క అని చెప్పి వచ్చినా
నీ మీద నమ్మకం,
పెద్ద పెద్ద ఎర్రి పప్పలు మీరు, పెద్ద ఎర్రి పప్పలు మీరు.
ఇగో ఇలా ఇలా నమ్మించి తీసుకొని వచ్చింది. కట్టి వీళ్ళు మెంటల్ గా లేక
అక్క మీద నమ్మకం పెట్టుకొని
నమ్మించి
తాడు కట్టేసి
వచ్చినాం.
ముంచినారే.
నా మీద నమ్మకం, నేను కూడా మీ మీద నమ్మకమే పెట్టినా.
ఫ్రెండ్ పై నమ్మకం పెట్టుకొని వచ్చిండు.
మీరు ఏం చేసిర్రు? నా జుట్టు కట్ చేయించారు.
సరిపోయారు ఇద్దరూను.
మిమ్మల్ని ఎట్లా నమ్మాలి నేను?
అవునవును,
మేము కట్ చేసి కొంచెం
రోజు ఆగరా, నీకు చేపెట్టేద్దాం.
కొంచెం ఇంత పొడుగు జుట్టు కట్ చేసి కొంచెమా
చేపెట్టా ఆగరా, ఫస్ట్ నీ కాలు తగ్గిద్దాం.
ఏ గింతే తీసినాం.
గింతేనా?
ఇంత
నువ్వు ఎట్లాగైనా కట్ నువ్వు
చూడు ఇప్పుడు నేను నేను అవన్నీ చెప్పకు కాకబట్ట ఖచ్చితంగా నేనైతే ఏంటది
అక్క అక్క
ఎందుకు వేస్తున్నావు?
ఏయ్ మాకు లేదు ఏం లేదు. మళ్ళీ ఈసారి ఇట్లా మాత్రం చెప్పుకున్నావు అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా.
అరే అవి వెయ్యొద్దురా. నువ్వు చుట్ల వాళ్ళు తప్పించుకురు కానీ రాకుండా ఉంటే
ఈ-
చూద్దాం
మంచిది.
ఆ, రాకపోతే
చూద్దాం చూద్దాం.
రాకపోతే గుండు గుండు కొన.
ఏ అరే నువ్వు ఎందుకు వస్తున్నారా భయ్? మళ్ళీ కాలు మళ్ళీ గీక్తుంది మళ్ళీ చూడు నీ ఇష్టం. ఏ కడి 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 ఏ నీ అమ్మ మళ్ళీ కూడా కట్ చేస్తా మళ్ళీ.
రే నీ అసలు నీ కట్ చేయాలి
ఈ ఎంత బలం ఉందో నీకు.
అక్క ఈసారి పడుకుంటే
గుండా. నేను కూడా అదే పని చేస్తా.
మేము మొత్తం
నువ్వు వచ్చినావు అంటే కానీ సాయంత్రం వరకు మళ్ళీ చేస్తా.
ఫోన్ చేసినా వచ్చినా లేకపోతే వస్తా
అన్న కొన్ని అక్క
అసలు ఫోన్ చేసి లేకుంటే ఫోన్ చేసి తప్పు పని చేసిన నేను.
నిజంగా రా బే మీకు. అరే మళ్ళీ ఈసారి
నేను నువ్వు ఫో- అక్క ఫోన్ చేయకపోతే ఏం చేద్దాం అనుకున్నాడు? జేబీలోనే ఫోన్ ఉంది, ఈయనకి ఫోన్ చేపిద్దాం అనుకున్నా.
ఆ నెక్స్ట్
అరే కాదురా కట్టమని కట్టు కట్టుకో కట్టించుకుంటా ఇట్లా తాడుగతో కడుతుందంటే కూడా మీరు తెలియదా తెలియరాదా?
ఇక్కడికి
ఇగో కా- తాళ్ళతో కడుతున్నది ముఖ్యం కాదు. నేను REVANGE తీసుకుందాం అనుకున్నా, వాళ్ళకి తెలియలేదు, కట్టించుకురు. కానీ ఈరోజు తప్పించుకురు, రేపైతే తప్పించుకోరు.
చూద్దాం.
రేపైతే ఫస్ట్ నీతోనే స్టార్ట్ చేస్తా నేను.
పక్కా తప్పించుకుంటాం.
పక్కా చెప్తే నవీన్తోనే స్టార్ట్ చేస్తున్నా.
ఏ నా దగ్గరికి వస్తే మంచిగా ఉండదు.
ఈసారి అయితే ఇట్లా కట్టించుకొని మరి ఉరుకుతాం.
ఆమెతో కాదు
ఏరా
నెక్స్ట్ టైం ఈయనతో నేను ఖచ్చితంగా
ఆమె.
ఉంది కాదు.
ఫస్ట్ ఈయన చేసినాక వీళ్ళ దగ్గరికి వస్తుంది.
చూద్దాం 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 చూద్దాం.
చూద్దామా? నేను చెప్తున్నా పక్క ఫస్ట్ ఇక్కడ ఉన్న ఇంటికి ఫస్ట్ కట్ చేసేస్తా.
నా జుట్టుని ఎవరు ముట్టుకోలేరు,
ఇట్లా ఇట్లా కట్ చేసేసి అప్పుడు స్టార్ట్ చేస్తాను నేను.
మనం మాత్రం తప్పించుకోవాలి.
నా జుట్టుని ముట్టుకోలేడు ఎవడు.
ఇప్పుడు తప్పించుకొని తప్పించుకోండి, నాకేం
మీ జుట్టు పెట్ట
నీ జుట్టు
వాళ్ళని
ఏ పో మస్తు చూసిన మస్తు చూసిన జరి.
ఈ జుట్టు కూడా ముట్టుకోలేడు ఎవడు.
మస్తు మస్తు చూసినంట చూడు, గుర్తు
అరే
ఆ మళ్ళా
పెట్టుకో.
ఇగో ఇది ఇగో నేను ఇది జాపెట్టిన, ఇది ఏడికేం
నువ్వు కూడా గుర్తు పెట్టుకో.
ఆ, అక్క ఎతికింది, ఎతికినట్టుంది.
తీసిరేమో జాపెట్టిన
ఎతకడం కాదు, నేను మొన్న నా జుట్టు కట్ చేయగానే నేను నిన్న అంతా ఎతికి తీసి పెట్టినా.
నాకే కొడుతుంది సారీ.
అసలు ఇంతనే
అదే మరి ఎతికినావుగా.
మొన్ననే తెచ్చుకున్నా ఇది. ఇగో గైస్ ఇగో ఇట్లా ఇది తీసుకొని వచ్చి కట్ చేద్దామని చూస్తుంది.
అన్న భలే ఉందన్న ఇది.
జాపెడతా మళ్ళీ సార్ దొరకకుండా.
అంత ఆపెడితే బ్లేడ్ లేవా నాని? ఎన్నో కొడుతున్నావు
కొనుక్కొస్తావు బ్లేడ్ అక్క?
ఏయ్
ఎన్నో కొడుతున్నావు ఎన్నో కొడుతున్నావు. ఫోన్ అని వదిలేస్తున్నా వీళ్ళని.
ఏ
ఒక్కసారి జలకిచ్చిన అంతే వీళ్ళకి.
ఏ ఏం చేయలేరు,
నెక్స్ట్ టైం గుండు చేస్తా వీళ్ళందరికీ.
అన్నా
ఏం చేయలేరు అక్క.
ఒక్కసారి జలకిచ్చిన.
చూద్దాం చూద్దాం. ఇయ్యి.
REVANGE లేదు ఇంకా.
అసలు నువ్వు ఎందుకు వచ్చినావు? నిన్ను ఎవరు రమ్మన్నారు?